హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనము అదృష్టం కోసం కావచ్చు, లేదు దానిపైన మనకి ఆకర్షణ ఉండి కావచ్చు, కొన్ని తిథి వార నక్షత్రాల పరంగా మనకు రాసుల పరంగా కూడా అనేక మంది జ్యోతిశాస్త్ర పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, వాళ్ళ యొక్క నామలక్షణం ద్వారా కావచ్చు, కొన్ని ఉంగరాలు ధరిస్తూ ఉంటారు, కొంతమంది డాలర్స్ ధరిస్తూ ఉంటారు, అనేకము ధరిస్తూ ఉంటారు. అందులో మీరు జనాకర్షణ ధనాకర్షణ మీ వైపు రావాలి. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నప్పుడు ఒక లాకెట్ని, లాకెట్ కానీ లేదంటే లాకెట్ రూపంలో ధరించవచ్చు, లేదంటే ఉంగరం రూపంలో ధరించవచ్చు. అది ఏమంటే హార్ట్ సింబల్ అంటారు అనమాట. హార్ట్ సింబల్ని మీరు ఉంగరంలాగా తయారు చేయించుకోవాలి. కుదిరితే పంచలోహాలు చేయించండి. ఇంకా స్థాయి మీ దగ్గర ఉందంటే వెండితో చేయించండి. ఇంకా స్థాయి ఎక్కువ ఉందంటే మీకు బంగారంతో చేయించండి. ఈ మూడు లోహాలతో ఏ లోహంతో కానీ ఈ హార్ట్ సింబల్ వచ్చే విధంగా మీరు హార్ట్ సింబల్ వచ్చే విధంగా మీరు ఆ ఉంగరాన్ని చేయించుకోవాలి. చేయించుకొనేసి దాన్ని మీరు మీ ఇంటికి తీసుకొచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు ఫస్ట్ దాన్ని గంగాజలంతో శుద్ధి చేయండి. ఆ యొక్క ఉంగరాన్ని శుద్ధి చేసిన తర్వాత లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి దానికి గం శుక్రాయ నమః, ఓం గం శుక్రాయ నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని, ఈ రెండు మంత్రాలని మీరు ఇరవై ఒక్కసార్లు ఇరవై ఒక్కసార్లు దానికి ఔపోసన చేయాలి. ఏమిటితో ఔపోసన చేయాలంటే అక్షంతులు, బియ్యము పసుపు రెండు కలిపిన అక్షంతులతో మీరు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని పఠించండి. పఠించి అటు తర్వాత దాన్ని మీరు మీ యొక్క ఉంగరపు వేలుకు కానీ లేదా చిటికిన వేలుకు కానీ దాన్ని ధరించండి. లేదు లాకెట్ రూపం అంటే మీ మెడలో మీరు ధరించుకోవచ్చు. ఇది ఎప్పుడు చేయాలి అంటే శుక్రవారం రోజు చేయాలి. అంటే గురువారమే బుధవారం మీరు ఆ యొక్క దాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ యొక్క శుక్రవారం రోజు అర్లీ అవర్స్లో మీరు శుచి శుభ్రతతో ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసినప్పుడు జనాకర్షణ అనేది కంపల్సరీగా మీకు జరిగి వశీకరణ అనేది జరుగుతుంది. ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్య గొడవలు రాకుండా సఖ్యత ఉంటుంది. లవర్స్ ఉండాలనుకోండి, వాళ్ళు ప్రేమ వివాహ ప్రేమ అనేది వివాహ బంధానికి దారితీస్తుంది. ఇప్పుడు వ్యాపారం చేస్తున్నారు, మీకు వ్యాపారంలో అనేక అవకాశాలు, అంటే కస్టమర్స్ ఎక్కువ వచ్చి మీకు అభివృద్ధి వ్యాపారం జరుగుతుంది. లేదు ఏదో రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, దాంతో మీకు అనేక లాభాలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క హార్ట్ సింబల్ ఉన్నటువంటి ఉంగరాన్ని కానీ లాకెట్ని కానీ ఈ విధి విధానాలతో మీరు మీ శరీరం పైన మీరు ధరించినట్లయితే కంపల్సరీగా జనాకర్షణ ప్లస్ ధనాకర్షణ రెండు జరుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లాకెట్ని కానీ ఉంగరాన్ని కానీ చేసి ధరించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీంతో అంత శక్తి ఉందన్నమాట. హార్ట్ సింబల్ అనేది చాలా శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ధరిస్తూ ఉంటారు.
ఈ యొక్క సింబల్ని మీరు కుదిరితే మీకు వెండితో చేయించండి, లేదు అంటే పంచలోహాలతో చేయించండి, లేదు అంటే బంగారంతో చేయించండి. మీకు ఏ పరిధిలో ఉందో ఆ పరిధి చేయించుకునేసి కంపల్సరీగా ధరించే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీకు ఉంగరం వేలు వేరే ఉంగరం ఉంది అనుకున్నప్పుడు మీ చిటికెన వేలు ధరించుకోవచ్చు. మగవాళ్ళైతే చిటికెన వేలు లేదా ఉంగరపు వేలు, ఉంగరం వేలు వేరే ఉంగరం ఉంది అన్నప్పుడు చిటికెన వేలులో ధరించవచ్చు. ఆడవాళ్ళైతే వాళ్ళు సేమ్ అన్నమాట, ఉంగరపు వేలు లేదు దాంతో వేరే ఉంగరం ఉంటే చిటికెన వేలు, ఈ రెండు వేళ్ళకు మీరు ఈ ఉంగరాన్ని మీరు ధరించుకోవచ్చు. ఈ విధి విధానాన్ని పాటించండి. మీ జీవితంలోకి జనాకర్షణ, ధనాకర్షణ ఈ రెండుని పెంపొందించుకోండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.